చాలు, అది ఎంత పడుతుంది?
ప్రియమైన కార్మికులారా, తేదీ పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు తెలంగాణ ప్రగతిశీల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర రెండవ మహాసభలు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాయి. ఈ మహాసభలకు మక్తల్ మున్సిపాలిటీ నుండి అధిక సంఖ్యలో కార్మిక వర్గం తరలి విజయ విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇరవై ఆరు వేలు ఎందుకు ఇవ్వాలి ఏంటి అంటే, వేతన సంఘం సిఫార్సు చేసినటువంటి, కేంద్ర వేతన సంఘం సిఫార్సు చేసినటువంటి సిఫార్సులు ఒక కుటుంబం బతకాలంటే కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలి. ఆ ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి వేతన సంఘం సిఫార్సు చేసింది. అదేవిధంగా రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది. ఏమని తీర్పు ఇచ్చిందంటే, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటటువంటి తీర్పు ఇచ్చింది. ప్రభుత్వం రెగ్యులరైజ్ పనిచేసేటటువంటి ఉద్యోగికి ఈరోజు సఫాయి పనిచేస్తే నలభై యాభై వేల రూపాయల వేతనం ఉంది. అదే ఊడ్చే పని, అదే మోరీలు ఎత్తే పని కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తే వీరికి పద్దెనిమిది వేలు, పదహారు వేల ఐదు వందలు మాత్రమే ఉన్నది. దీన్ని సుప్రీంకోర్టు ఏమని మాట్లాడిందంటే, ఇవి సంక్షేమ రాజ్యం, ఈ సంక్షేమ రాజ్యంలో వేతనాల వ్యత్యాసం ఉండకూడదు, అయినా ఒకే పనికి రెండు రకాల వేతనాలు ఉండొద్దు, ఇది దుర్మార్గం, ఖచ్చితంగా ఒక పనికి ఒకే వేతనం ఉండాలి. ఆ సుప్రీంకోర్టు తీర్పు తీర్పునిచ్చింది. ఆ తీర్పుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాల్సి ఉంది, కానీ అమలు చేయట్లేదు. చట్టాలు అమలు చేయాల్సినటువంటి, తీర్పులు అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వాలే మొండికేసినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. తప్పకుండా సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, లేదా వేతన సంఘం సిఫార్సు చేసినటువంటి, కేంద్ర వేతన సంఘం సిఫార్సు చేసినటువంటి ఇరవై ఆరు వేల వేతనానన్న మున్సిపల్ కార్మికులకు అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేటటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము.